హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagowri. Welcome to Satya Gowri vlogs. So guys, ఈ రోజు వచ్చేసి సంక్రాంతి అంటే పెద్దల పండుగ అనమాట. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ కదా. సో ఈ రోజు వచ్చేసి రెండో రోజు సంక్రాంతి అంటే పెద్దల పండుగ. సో అందరికీ కూడా రెండో రోజు సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ అలాగే పెద్దల పండుగ శుభాకాంక్షలు. సో ఈ రోజు ఏంటి అంటే అందరూ కూడా వాళ్ళ అమ్మమ్మ గారింటికి నానమ్మ గారింటికి వెళ్తారు కూడా. మీరు కూడా అలాగే వెళ్ళారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే get ready with me for Sankranti అంటే పెద్దల పండుగ అనమాట. సో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. సో ఎంటర్ అయ్యే ముందు ఏంటి అంటే, సో గైస్ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు అంటే వెంటనే Satya Gowri vlogs channel subscribe చేయండి అండ్ అలాగే కిందన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. So let start our video guys. ఇప్పుడు ఏంటి అంటే నేను వేసుకునే అవుట్ఫిట్ అండ్ జ్యువెలరీ డీటెయిల్స్ అనేవి మీకు చెప్తాను అనమాట. సో ఈరోజు పెద్దల పండుగ కదా, సో పట్టు బట్టలు నేనైతే తీసుకున్నాను. సో అవైతే మీకు చెప్తాను. పట్టు బట్టలు అండ్ ట్రెడిషనల్ జ్యువెలరీ కూడా తీసుకున్నాను అనమాట, సింపుల్ జ్యువెలరీ. సో అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడైతే చూపిస్తాను గైస్. చూసారా, రెగ్యులర్ ఐటమ్స్ ఏనండి. రెగ్యులర్గా నేను రాసుకునే పౌడర్ హైలైట్ ఏంటి అంటే పౌడరు ఇంకా జ్యువెలరీ అవన్నీ సేమ్ అనమాట. లైక్ ఏంటి ఐలైనర్ అవన్నీ. సో మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈ గౌన్ అనమాట, లాంగ్ ఫ్రాక్, పట్టు లాంగ్ ఫ్రాక్ అనేది ఆర్డర్ చేసుకున్నానండి. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. పెద్దల పండుగ కదా, సో ట్రెడిషనల్గా బాగా ట్రెడిషనల్గా ఉండాలని చెప్పేసి ఈ డ్రెస్ వేసుకున్నాను. భోగి పండుగకి వేసుకున్న డ్రెస్ ఉంది కదా, దాన్ని కూడా నేను అన్బాక్సింగ్ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ఏంటంటే జస్ట్ హై లెవెల్ డ్రెస్ అయితే మీకు చూపిస్తాను. ఈ డ్రెస్ కూడా నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకున్నానండి. సో ఈ డ్రెస్ కూడా అన్బాక్సింగ్ వీడియో చేశాను. డీటెయిల్స్, డ్రెస్ అండ్ జ్యువెలరీ ఇవన్నీ కూడా మీకు సపరేట్ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఈ రోజు వీడియోలో లైక్ పెద్దల పండుగ రోజు నేను వేసుకునే అవుట్ఫిట్ వచ్చేసి ఇదండి. అండ్ అలాగే చెవలీలు, చెంపసవరాలు అనమాట. ఇది అటాచ్డ్ వన్ అనేది ఆర్డర్ చేసుకున్నాను, ఇది కూడా వీడియో చేశాను. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ చైన్ అండి. ప్రస్తుతానికి అయితే ఈ చైన్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఇన్ కేసు నాకు నచ్చింది అంటే నెక్లెస్ అయితే పెట్టుకుంటాను అండ్ అలాగే రింగ్స్ పెట్టుకుంటాను, వాచ్, క్లిప్స్, ఇంకా పౌడరు, ఐలైనర్ ఇవన్నీ నార్మల్ కదా. సో ఈ ఐటమ్స్ అన్నీ యూజ్ చేసి నేనైతే ఇప్పుడు రెడీ అవుతాను అనమాట. గైస్ ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి అవుట్ఫిట్ అయితే దగ్గర నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. చూసారా, ఏ ఫుల్ ఫ్రాక్ అన్నమాట, లాంగ్ లెంత్ ఫ్రాక్, ఫుల్ పట్టు అన్నమాట. చూసారా, నెక్ దగ్గర మనకి వీ వీ నెక్ డిజైన్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. సో ఈ బ్లూ కలర్ అవుట్ఫిట్ అయితే నేను వేసుకుంటున్నాను. దట్టు ఏంటి అంటే అంచు చూసారా, పెద్ద అంచు అన్నమాట. నేను వేసుకునే గౌన్ యొక్క అంచు పెద్ద అంచు. నాకు ఇలా ఉంటే చాలా ఇష్టము. సో ఏంటి అంటే ఈ మాత్రం ఆలస్యం చేయకుండా అవుట్ఫిట్ అనేది వేసేసుకొని వచ్చేద్దాం. గైస్, నేనైతే అవుట్ఫిట్ వేసేసుకున్నాను. నాకైతే ఇలా వచ్చిందండి అవుట్ఫిట్. గౌన్ అన్నమాట ఇది, లాంగ్ ఫ్రాక్ చూసారా, ఈ చాలా బాగా వచ్చింది గౌన్ అయితే. చూసారా, నెక్ దగ్గర కూడా ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా గుడ్ ఫిట్ అయిందనమాట, ప్రాపర్ ఫిట్. ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైన్ వీ నెక్ అనమాట. అండ్ అలాగే మీరు ఇక్కడ చూసుకుంటే మనకి అంచులో ఇచ్చింది ఇక్కడ డిజైన్గా కవర్ చేసేలా ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి పౌడర్ రాసేసుకుందాము. పౌడర్ వచ్చేసి వైట్ టోన్ అండి. రెగ్యులర్గా నేనైతే వైట్ టోన్ పౌడర్ యూజ్ చేస్తాను కదా, సో వైట్ టోన్ అయితే పౌడర్ రాసేసుకుందాం వెంటనే, ఆలస్యం చేయకుండా. సో ఏంటి అంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. దివ్యగడ వాళ్ళందరూ మా ఇంటికి వస్తున్నారు ఇవాళ. మా ఇంటి దగ్గర సంక్రాంతి సంబరాలు ఉన్నాయన్నమాట. సో సంక్రాంతి సంబరాలు ఉన్నాయి. సంక్రాంతి సంబరాలకి దివ్య, అత్త, సాయి అందరూ వస్తున్నారు. శాండీ, నేను, వదిన, అమ్మ, డాడీ అందరం కలిపి వెళ్తాము సంక్రాంతి సంబరాలకి. అది కూడా వీడియో తీస్తాను, ఆ వీడియో కూడా పెడతాను. భోజనాలు ఉంటాయన్నమాట. Our favourite thing eating. భోజనాలు ఉంటాయి. భోజనాల వీడియో కూడా తీయడానికి ట్రై చేస్తాను. చాలా ఎక్కువ క్రౌడెడ్గా ఉంటే కష్టం కదా, సో చూసి ఎంత ఉంటున్నారు ఏంటి క్రౌడ్ చూసి వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తానండి. యాక్చువల్గా మేమైతే ఈరోజు ఎప్పుడు కూడా రెడీ అయిపోయి మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం. చాలామంది అమ్మమ్మ గారింటికి నాన్నమ్మ గారింటికి వెళ్ళిపోతారు కదా పెద్దల పండగకి. భోగి పండుగ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకొని ఈ పెద్దల పండుగకి వెళ్ళిపోతారు అనమాట. సో ఈసారి ఏంటి అంటే మా దివ్య కూడా వాళ్ళనే రమ్మన్నాము. ఇక్కడ సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, సరదాగా చూద్దాము, ఎంజాయ్ చేద్దాం, వీడియో తీద్దాం అని చెప్పేసి. పౌడర్ రాసుకున్నాక ఫేస్ కొంచెం బ్రైట్గా ఉంది కదా. ఈ లైటింగ్ రూమ్లో కొంచెం తక్కువ ఉంది. ఎప్పుడైనా సరే మనం వీడియో చేసినప్పుడు లైట్గా ఆపోజిట్లో నిలబడి చేయాలి. నాకు ఇటు సైడ్ ఉంది లైట్, బట్ నాకు రూమ్లో ఇంకా వీడియో తీసుకునే వీలు లేదనమాట, పాసిబిలిటీ లేదు. ఇదే యాంగిల్లో నేను పెట్టగలను. సో పౌడర్ అయితే రాసేసుకున్నాము. నెక్స్ట్ స్టిక్కర్ పెట్టేసుకున్నాము, my regular sticker అన్నమాట. వైట్ స్టోన్ వైట్ స్టోన్ అయితే నేను పెట్టుకుంటానండి ఎప్పుడు కూడా. నాకు ఇలా అలవాటు అనమాట, చిన్నప్పటి నుంచి కూడా వైట్ స్టోనే అలవాటు.
వావ్, క్యూట్, బాగుందా? సో ఇలా అయితే రెడీ అవుతున్నాను. నెక్స్ట్ ఐలైనర్ వేసుకుందాము. Eyeliner is Maybelline Maybelline eyeliner కూడా పెట్టేసుకుందాము. నీట్గా ఐలైనర్ పెట్టేసుకుంటే ఒక పెద్ద ఫస్ట్ ఫ్యాన్ ఆఫ్ చేసేద్దాం, లేకపోతే ఇది డ్రై అయిపోతుంది. ఇందులో లిక్విడ్ ఉంటుంది కదా, పోతుందండి. మీరు ఎప్పుడు కూడా ఇలా ఇలా అనకూడదు, డ్రెస్ మీద పెట్టుకొని సైడ్కి పెట్టుకొని అనుకోవాలి. ఇన్కేస్ ఇందులో ఏమన్నా లిక్విడ్ ఎక్కువ ఉంటే మీదకి పడిపోద్ది. జాగ్రత్తగా ఐలైనర్ కూడా వేసేసుకుందాం. గైస్, ఐలైనర్ కూడా వేసేసుకున్నాను. సో క్యాప్ పెట్టేద్దాం ఫస్ట్, లేకపోతే డ్రై అయిపోతుంది. ఫ్యాన్ ఆన్ చేసేద్దాం, వేడొస్తుంది. ఎస్, సి చూడండి, సీ my eyes. ఈ ఐలైనర్ వేసుకున్నాక చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి రింగ్స్ పెట్టేసుకుంటాను. రింగ్స్ రింగ్స్ ఎప్పుడైనా మార్నింగ్ ఫ్రెష్ అయ్యేటప్పుడు రింగ్స్ తీసేస్తాను. రిమైనింగ్ డేస్ అయితే రింగ్స్ ఉంచుకుంటాను అనమాట. నెక్స్ట్ మనం వాచ్ కూడా పెట్టేసుకుంటాను. సీ my watch, రెగ్యులర్గా పెట్టుకుంటాను నేను వాచ్. నాకు వాచ్ లేకపోతే అదలా ఉంటుంది అనమాట. నాకు వాచ్ బాగా అలవాటు అయిపోయింది. నేను ఎన్ని స్టెప్స్ వేసాను అన్నీ, నా హెల్త్ రేటు, హార్ట్ బీటు అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది నా వాచ్. సో నెక్స్ట్ నాకు హెడ్ బాత్ చేసి వచ్చాను కదా, నాకు తలలో కొంచెం చిక్కు ఉందన్నమాట. చిక్కు కూడా తీసేసుకుంటాను. చిక్కు తీసేసుకుందాం ఫస్ట్. చిక్కు పడిపోద్ది, ఎందుకంటే హెయిర్ అలా లీవ్ చేసి ఉంచేస్తాను కదా. చూసారా నా డ్రెస్ ఎలా బుట్టలా ఉందో, బుట్ట బొమ్మలా ఉన్నాను నేను ఈ డ్రెస్లో. బుట్ట బొమ్మ, బుట్ట బొమ్మ రీల్ చేస్తానే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, ఆ రీల్ చేస్తాను. గైస్ రీసె గైస్ నాకేంటి అంటే స్టార్టింగ్లో చిక్కు తీసుకోవడం వచ్చేది కాదు, ఇలా ఇలా పీకేసుకునేదాన్ని, హెయిర్ దువ్వేసేదాన్ని గట్టిగా. మా మమ్మీ చెప్పారనమాట ఈ ఫింగర్స్ టెక్నిక్, ఈ ఫింగర్స్ అనేవి మన హెయిర్లోకి పెట్టి ఇలా ఇలా తీసుకుంటే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉండదు అనమాట. ఎన్నోసార్లు అనుకుంటున్నాను, హెయిర్ అంతా ఊడిపోయింది నాది.
సన్నగా అయిపోయింది అనమాట. వాల్యూమ్ తగ్గిపోయింది నా హెయిర్ వాల్యూమ్ ఫీవర్ రావడం వల్ల. ఎప్పుడు పూర్తిగా రికవర్ అవుతానో ఏంటో. ఇంకా కంప్లీట్గా క్యూర్ అవ్వలేదండి, ఎందుకంటే కాళ్ళు కీళ్ళ నొప్పులు వచ్చేసినాయి ఫీవర్లో. సో ఏంటి అంటే కింద కూర్చోలేను, అస్సలు కింద కూర్చోలేను, కూర్చుంటే లేగలేను. ఎత్తులోనే దట్టు ఏంటంటే పెద్ద చైర్లోనే కూర్చుంటాను, అసలు కింద కూర్చుంటే లేగలేను. మెట్లు అయ్యి మళ్ళీ ఎక్కలేను, మెట్లు అయ్యి కూడా చాలా నెమ్మదిగా స్లోగా ఎక్కుతాను అనమాట. సో త్వరగా తగ్గిపోవాలి నాకు. మెడిసిన్స్ అయ్యి కూడా ఇన్ని మెడిసిన్స్ వేసుకున్నాను. రెండు పట్లు వచ్చింది కదా నాకు, టూ టైమ్స్ వచ్చింది వైరల్ ఫీవర్. వైరల్ ఫీవర్ వచ్చింది విత్ ఇన్ త్రీ మంత్స్లోనే, ఇంకా కంప్లీట్గా క్యూర్ అవ్వలేదు అనగానే మళ్ళీ వచ్చేసింది. ఫస్ట్ టైం త్వరగానే తగ్గిపోయింది, సెకండ్ టైం ఆల్రెడీ వీక్గా ఉండడం వల్ల వచ్చింది వెంటనే తగ్గలేదు. ప్లేట్లెట్స్ కూడా త్వరగా పెరగలేదు కౌంట్ అనేది. సో ఏంటంటే ఎవరైతే బయట ఉంటున్నారో వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. అవుట్ సైడ్ హోమ్ ఉంటారు కదా, ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళు బయట తినేస్తారు, బయట ఫుడ్ ఏం పడదు. బయట food, outside food maximum avoid చేయండి, కుక్ చేసుకొని తినాలి. మీరు ఇన్కేస్ హాస్టల్స్లో ఉంటున్నారనుకో, హాస్టల్లో వాళ్ళు వండిందే తినండి, ఎందుకంటే వాళ్ళు వండుతారు కాబట్టి తినచ్చు. బయటది ట్రస్ట్ చేయలేం, ఏవేవో పౌడర్లు అవి ఇవి అన్నీ కలిపేస్తారనమాట. సో ఆఫ్టర్ ఇంట్లో నుంచి జాబ్ నిమిత్తం బయటికి వెళ్ళి ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి బయటే ఉంటున్నాను, ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో ఏంటంటే ఇంటి దగ్గర ఫుడ్ రేర్గా తింటాను, ఇంటికి వచ్చినప్పుడే. బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో అమ్మ చేతి వంట ఎలా దొరుకుతుంది? మా మమ్మీ నా దగ్గరికి వచ్చినప్పుడు అయితే వండి పెడతారు, నేను ఇంటికి వచ్చినప్పుడు వండి పెడుతుంది మా మమ్మీ. బట్ బయట ఫుడ్ ఎలా దొరుకుతుంది మనకి? సో ఏంటి అంటే మ్యాక్సిమం వర్క్ ఫ్రమ్ హోమ్ అలాంటివి చేయడానికి ట్రై చేయండి. పచ్చళ్ళు అలాంటివి పట్టుకెళ్ళాలండి, పచ్చళ్ళు కూడా ఎక్కువ తిన్నా వేడి చేసేస్తుంది. సో ఏంటంటే ఇంటి దగ్గరే ఉంటే మనకి బాగుంటుంది అనమాట. సో ఇంటి దగ్గర ఉండే చేసుకునేలా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ అనేది తీసుకోండి. సో నేను అసలే టెన్త్ తర్వాత ఇంక బయటే ట్రిపుల్ IT Nuzvid, కాలేజీలో కూడా ఇన్ని రాలేదు, ఇంత వీక్గా అవ్వలేదు, అప్పుడు కూడా బలంగానే ఉండేదాన్ని. ఏది పైకి ఎత్తలేను, ఏమీ చేయలేను, ఏంటో. Bless me to recover very fast, okay, bless me. పండగ కదా, సో యాక్చువల్గా నేనైతే శారీ కొనుక్కున్నాను, మంచిగా బ్లౌజ్ కుట్టించుకున్నాను, మీకు చూపిస్తాను. యాక్చువల్గా పండక్కి ఇవాళ పెద్దల పండగ కదా, శారీ కట్టుకుందామని చెప్పేసి చూసారా ఎంత బాగుందో శారీ, చూసారా శారీ ఎంత బాగుందో. శారీ అనేది కొనుక్కున్నాను అనమాట అమలాపురం వెళ్ళి. అండ్ అలాగే దీని మీదకి బ్లౌజు బ్లౌజు నీట్గా మగ్గం వర్క్ చేయించుకున్నాను, చూసారా ఇటు చూసారా, మగ్గం వర్క్ అది చేయించుకున్నాను. ఇవాళ వేసుకోవాలి అసలు, నాకు కొంచెం ఒంట్లో బాగోక శారీ అది క్యారీ చేయాలి కదా, బరువుగా ఉంటుంది చీర. వర్క్ చూసారా ఎలా ఉందో. సో యాక్చువల్గా ఇవాళ వేసుకోవాలి, నేను వేసుకుంటలేదు, ఒంట్లో బాగాలేదు కదా, ఇవన్నీ క్యారీ చేయలేను. That jewellery వేసుకోవాలి కదా. గౌన్ అనుకోండి ఫ్రీగా మనకి నచ్చినట్టు రెడీ అయిపోవచ్చు, ఫ్రీగా ఉంటుంది. ఇదేంటంటే కొంచెం బరువు మొయ్యాలి కదా, సో నాకు అంత ఓపిక లేదు ఇవాళ, అంత బాగాలేదు. బట్ ఓకే పండగ కదా అని చెప్పేసి గౌన్ అయితే వేసుకుంటున్నాను సింపుల్గా. సో బ్లౌజ్ అయితే ఇలా అండి, నీట్గా మగ్గం వర్క్ చేయించుకున్నాను, స్టిచ్చింగ్ కూడా ఇచ్చేసాను. హ్యాండ్స్ అవి చూసారా ఎంత బాగున్నాయో, సింపుల్గా చేశారనమాట. పట్టు మనకి పట్టు మీద మగ్గం వర్క్ చేసి ఉంచారు చాలా నీట్గా. నెక్ దగ్గర కూడా చాలా మంచి డిజైన్ వచ్చింది నాకు. ఈ వైరల్ ఫీవర్ వల్ల లేకపోతే చాలా ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందును నా సంక్రాంతి. ఏ మళ్ళీ ఎప్పుడైనా వేసుకుంటాను ఈ అవుట్ఫిట్, కొత్తదండి, అసలు ఒకసారి కూడా వేసుకోలేదు, పసుపు బొట్టు కూడా పెట్టలేదు ఇంకా. ఇప్పుడైతే పసుపు బొట్టు పెట్టి వేసుకుందాం అనే థాట్ ఉంది, బట్ వేసుకోవట్లేదు, మళ్ళీ ఎప్పుడైనా వేసుకుంటాను. బాగుందా నా బ్లౌజ్, నా మగ్గం వర్క్ డిజైన్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏ సో గాయస్, నేనైతే చిక్కు తీసేసుకున్నాను, చిక్కు తీసేసుకున్నాను కదా, నీట్గా చిక్కు తీసేసాను. మా మమ్మీ అంటున్నారు instead of simple chain necklace పెట్టుకో, బుట్టలు బుట్టలు ఉన్నాయి కదా బుట్టలు పెట్టుకో అంటున్నారు. సో మీకు నక్లీస్ బుట్టలు చూపిస్తాను, అవి పెట్టుకుంటాను. ఎందుకమ్మా ఇవాళ పెద్దల పండగ కదా, నీట్గా నక్లీస్ బుట్టలు పెట్టుకో అంటున్నారు. మీకు చూపించిన ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోవట్లేదండి, బుట్టలు అవి పెట్టుకుందాం. బిఫోర్ that ఏంటి అంటే ఇది వేసుకుందాం, లిప్స్టిక్ వేసుకుందాం. అటు అద్దం అనుకొని అక్కడికి వచ్చేస్తున్నాను నేను. మ్యాబ్లిన్ వాళ్ళ లిప్స్టిక్ అనమాట, మమాఎర్త్, మ్యాబ్లిన్ కాదు మమాఎర్త్ వాళ్ళ లిప్స్టిక్ చాలా మంచిదండి. ఎస్, లిప్స్టిక్ అయితే పెట్టేసుకున్నాను. చూసారా ఇప్పుడు కొంచెం ఫేసు గ్లోగా ఉంది కదా. లైట్ లేదు, లైట్ ఉంటే ఇంకా బాగుండేది, లైట్ ఆపోజిట్లో వస్తుంది నాకు. సో I can't do, ఇంక ఇంతకు మించి నేను ఏం చేయలేను. సో అందుకే గైస్ ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ హెయిర్ అడ్జస్ట్ చేసేసుకుంటాను, లాస్ట్లో పెట్టుకుంటాను చెంప సవరాలు, బొట్లు, నెక్లెస్ ఇవన్నీ లాస్ట్లో పెట్టుకుంటాను. ఫస్ట్ హెయిర్ అడ్జస్ట్ చేసేసుకోవాలి. గాయస్ నా రెగ్యులర్ హెయిర్ స్టైల్ చూసారు కదా, హెయిర్ అయితే అడ్జస్ట్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు నేను బుట్టలు నెక్లెస్ పెట్టుకుంటాను అనమాట. చూసారా రెగ్యులర్ హెయిర్ స్టైల్ అండి, నాకు ఇదే అలవాటు. చాలామంది హెయిర్ లీవ్ చేసుకుంటారు, బట్ అలా నాకు వద్దు. సో ఇదే నాకు కంఫర్ట్ అనమాట.
ఈ నెక్స్ట్ నేను నెక్లెస్ జుమ్కాస్ పెట్టేసుకుని మీ ముందుకైతే వచ్చేస్తాను. గాయస్, ఇవి వచ్చేసి జుమ్కాస్ అన్నమాట. సో ఈ జుమ్కాస్ అయితే నేను ఇప్పుడు పెట్టుకుంటాను. అండ్ అలాగే ఈ జుమ్కాస్కి చంపసవరాలు, సో చంపసవరాలు కూడా నేనైతే పెట్టుకుంటాను. సో ఇవైతే పెట్టుకుని మీ ముందుకైతే వచ్చేస్తాను. గాయస్, ఒకటైతే పెట్టుకున్నాను బుట్టలు చంపసవరాలు, ఇంకొకటి ఉంది, ఇదైతే ఇది కూడా పెట్టుకొని వచ్చేస్తాం మేము ముందుకి. గాయస్, జుమ్కాసు చంపసవరాలు పెట్టుకున్నాను. నెక్స్ట్ నెక్లెస్ పెట్టుకుంటాను. ఎలా ఉన్నాయి నా జుమ్కాసు? ఏ గాయస్ చూసారా, నెక్లెస్ కూడా పెట్టుకుని వచ్చేసాను. సింపుల్, బాగుందా మీ మహాలక్ష్మి? ఏ ఇప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకుందాము. కుంకుమ తెచ్చుకున్నాను. ఎప్పుడైనా సరే నేను ఏం చేస్తానంటే మాయిశ్చరైజర్ పెట్టుకుంటాను. ఇక్కడ ఇది పెట్టుకొని కుంకుమ అనేది దీని మీద పెట్టుకుంటాను. గైస్ చూసారా, మాయిశ్చరైజర్ పెట్టుకున్నాను. ఇప్పుడు కుంకుమ పెట్టుకుంటా. లైట్గా తీసుకోమంటాను. బాగుంది కుంకుమ పెట్టుకున్నాక. ఏ ready guys. So I'm get ready for పెద్దల పండుగ. పాపిడి బొట్టు కూడా పెట్టుకోనా వద్దా అని థింకింగ్. బాగుందా? ఏ మీకైతే బాగుంది, నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. పాపిడి బొట్టు కూడా ఒక్కసారి పట్టుకుని ట్రై చేద్దాం గాయస్. సో ఫైనల్గా పాపిడి బొట్టు కూడా పెట్టుకున్నాను, బాగుంది కదా. పాపిడి బొట్టు కూడా ఉంచేసుకుందాము. సో బాగున్నానా? ఏ లక్ష్మీదేవికి దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. ఏ మా మమ్మీ అంటుంది దిష్టి తీసేస్తుందంట. ఏ బుట్ట బొమ్మ రెడీ. సో గాయస్, సో నేనైతే ఫైనల్గా రెడీ అయిపోయాను సంక్రాంతి పెద్దల పండక్కి. దివ్యగాడు కూడా ఆన్ the way అనమాట, వచ్చేస్తున్నారు. సో గాయస్, ఇదనమాట ఈరోజు get ready with me for సంక్రాంతి పెద్దల పండుగ. సో మీకైతే నా వీడియో చాలా బాగా అనిపించింది అని అయితే నేను అనుకుంటున్నాను, చాలా క్యూట్గా అనిపించింది అని అయితే నేను అనుకుంటున్నాను. సో మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కిందన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గాయస్. మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా నేను ఇన్ కేస్ ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట.
సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching our videos. Have a nice day. Bye bye. Hmm.